శేషులు గోరంట్ల రత్తయ్య సోదరు గారి క్రీడా ప్రాంగణంలో ముప్పై ఏడవ జాతీయ స్థాయి ఒంగోలు జాతర శుభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈ రోజు రెండో రోజు ఆరుపల్ల విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకున్నాం. మొత్తం పదకొండు జతలకు ఈ పదకొండు జతల్లో ఎనిమిది బహుమతులను కైవసం చేసుకున్నటువంటి రైతు సోదరుల యొక్క వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ స్థానాన్ని మూడవ బహుమతిని రెండు మూడు బహుమతుల్ని కైవసం చేసుకున్న వారు ఇద్దరు మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ వారి జత నాలుగు వేల ఐదు వందలు. అదేవిధంగా వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపడి శాఖమరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా, ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత కూడా నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి రెండో స్థానాన్ని రెండు మూడు బహుమతులు ఇద్దరు కైవసం చేసుకున్నారు. మూడో స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు అడుగుల నాలుగు అంగముల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో స్థానాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు నాగబైన వెంకట్రావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల యాభై ఏడు అడుగుల పదంగళముల దూరాన్ని లాగి నాలుగో స్థానాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, పాలబాబు గబ్బర్ సింగ్ జత మూడు వేల మూడు వందల నాలుగు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. విజేతలు వచ్చి మీ బహుమతులు సేకరించాలి, త్వరగా రావాలి. శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు కైవసం చేసుకుని స్వీకరించారు. రెండు మూడు బహుమతులు ఇద్దరు సరిసమానంగా పంచుకోవడం జరుగుతుంది. మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా, గౌరవనీయులు నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు కోదాడ ఆ బహుమతిని ఆ జత. అదేవిధంగా వెదులపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, ఆ రెండు జతల వారు కూడా నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి
అన్నా అన్నా సుబ్బారెడ్డి అన్న.
రెండో ప్రైజా?
రెండవ స్థానం రెండు మూడు బహుమతులు ఇద్దరు కైవసం చేసుకున్నారు. క్లాప్స్ కొట్టాలి. ఈ బహుమతిని మోదుగుల రామిరెడ్డి గారి తరఫున కొండమడుగుల కోటిరెడ్డి గారు ఎన్నిగండ్ల ప్రముఖ రైడర్ కైవసం చేసుకున్నారు.
అబ్బాయి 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 ప్రైజ్ ఎన్నోది ఉంది అబ్బాయి
వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి వారికి బహుమతిని బహుకరించారు.
కలిపి ఉంటాయి.
మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేష్ చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం,
పదివేలు కలిపాం దేంటోనో పదివేలు కలిపాం చూడు అబ్బాయి.
గుంటూరు జిల్లా.
వరే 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 అన్నా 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 ఇట్రా ఇట్రా
మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తి శేషులు గొల్లపూడి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గొల్లపూడి నాగులపాడు.
ఈ పుట్టుకో అబ్బాయి
రెండవ బహుమతిని ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బొల్లా రామారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు బొల్లా గౌతమ్ సాయి గారు, అన్నారు వారు భాను గారు పదివేల రూపాయలు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఎం అశోక్ గారు టీడీపీ యువ నాయకులు అన్నారు వారు పదిహేను వేల రూపాయలు. కోసల రామయోగి గారి జ్ఞాపకార్థం
గారు అన్నారం కూడా పదివేలు వచ్చినాయి.
శ్రీ మణిప్రసాద్ గారు, సుబ్బారావు గారు, బొప్పూడి గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారు ఐదు వేల రూపాయలు కలిపి బహుకరించారు.
కోర్టులో
ఇరవై కాదు ఇరవై ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషుల పాటిబండ్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు పాటిబండ్ల బలరామ కృష్ణమూర్తి గారు, ఈఎస్ఏ నాగులపాడు, పెదనందిపాడు మండలం వారు పదివేల రూపాయలు. కీర్తిశేషులు సుండూరి రాఘవులు మాసమ్మ జ్ఞాపకార్థం వారి కుమారుడు దామోదరరావు గారు, చిన్నంబట్ల అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారు పదివేల రూపాయలు కలిపి ఇరవై ఇరవై వేల రూపాయలు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నవారు మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నవారు బండి సుస్మితా చౌదరి గారు, వెంకటేశ్వర చౌదరి గారు, నాగులపాడు.
ఇది మూడోదా నాలుగోదా?
నాలుగో బహుమతి.
అయిపోయిందా? ఓకే రైట్ పట్టేసుకోమని వస్తాను. వాళ్ళు కూడా దగ్గరకు వచ్చాను. కాళ్ళు
ఐదవ బహుమతి పదిహేను వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని బెల్లంకొండ మీరయ్య గారు, ఎంపీపీ పెదకూరపాడు, పల్నాడు జిల్లా వారు బహుకరిస్తున్నారు. నాలుగవ స్థానాన్ని ఐదో ఐదో బహుమతిని కైవసం చేసుకున్నవారు నాగవేన వెంకట్రావు గారు, కొల్లావారిపాలెం, రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, పదిహేను వేలు.
లెక్క అయినా ఏమైంది ఇప్పుడు? పెట్టుబడి ఏం పెట్టలేదు కదా, లెక్క ఎత్తే పెట్టుబడి రావాలి అటు.
గోరంట్ల వెంకట్రావు గారు అదేవిధంగా
అన్నా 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 మీరు సినాన్న కొద్దిగా వెనక్కి రా, ఆట.
అబ్బాయి పక్క జరగండి అమ్మ మిత్రు, ఆయనకు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ
ఈ బహుమతిని బెల్లంకొండ మీరయ్య గారి తరఫున గోరంట్ల వెంకట్రావు గారు బహుకరించారు.
చదువుకో. నువ్వు కూడా బండి ఇటు తిప్పురా.
ఐదవ స్థానాన్ని ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండల స్వీకరించాలి.
వాళ్ళదంతా
పన్నెండు వేల రూపాయలు. కీర్తి శిష్యులు గోరంట్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనవరాలు
వాడు ఇయ్యలేదా డబ్బులు?
గోరంట్ల రమ్య గారు యుఎస్ఏ వారు బహుకరిస్తున్నారు.
ఏడాడు
పన్నెండు వేల నూట పదహారు రూపాయలు.
దగ్గర
ఆరవ స్థానాన్ని ఆరవ స్థానాన్ని ఏడో బహుమతిని కైవసం చేసుకున్నవారు కొత్తూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి. ఈ బహుమతి తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు.
ఎంత
వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి మేడికొండూరు మండలం. శాఖమూరి రామకోటయ్య గారు, పాలడుగు మేడికొండూరు మండలం, తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు.
యువతలు వచ్చా? యువతలు వచ్చారు ఏంది ఇప్పుడే నిన్న అప్పడలేదు మేము.
అదేవిధంగా ఏడవ స్థానాన్ని ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్న వారు గరికపాటి లక్ష్మీ సోదరి గారు, పెదగొట్టిపాడు, పాలబాబు గబ్బర్ సింగ్. ఈ ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్న వారు కీర్తిశేషులు బోడపాటి మస్తానమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ తిరుమల వెంకట కోటేశ్వరరావు గారు, యుఎస్ఏ.
ఓకే రైట్, వదిలేయండి.
ఐదు.
యాడి అన్ని యాడి యాడి తగిలించుకొచ్చేదను పాతలు అవడాలు కొత్త కింద పెట్టు.
గరికపాటి లక్ష్మీ సోదరి గారి తరఫున సుబ్బారెడ్డి గారు స్వీకరించారు.
ఓకే రైట్.
ఈ మాగా నువ్వు దాగు ఉంటే.